Audio Jungle. Audio Jungle.
కురువ కులస్తులకు రాజకీయంగా పదవులు కేటాయించిన తెలుగుదేశం పార్టీకి తమ మద్దతు ప్రకటిస్తున్నామని రాష్ట్ర కురువ సంఘం నాయకులు కర్నూలులో ప్రకటించారు. కురువలకు చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు 2 ఎంపీ, 1 ఎమ్మెల్యే స్థానం కేటాయించినందుకు వారు చంద్రబాబుకు ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కురువలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కురువ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బోరంపల్లి ఆంజనేయులు కోరారు. తెలుగుదేశం పార్టీ హయాంలో కురువలకు సబ్సిడీపై గొర్రెలు అందించారని, వైసీపీ హయాంలో తమకు ఎలాంటి సహాయం అందలేదన్నారు. బీసీలందరూ ఏకతాటిపైకి వచ్చి తెదేపా అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కురువ సంఘం రాష్ట్ర నాయకులు నాగభూషణం, ఈశ్వరయ్యారెడ్డి, ప్రసాద్, మురళీ, శ్రీనివాసులు, నాగేంద్ర, శ్రీరాములు, రామకృష్ణ, రాము తదితరులు పాల్గొన్నారు.
మేము రాష్ట్రంలో దాదాపు 11 జిల్లాల నుంచి కూడా కురుబలందరూ కూడా సమావేశమై ఒక ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఏ పార్టీ అయితే రాజకీయంగా మాకు ఎక్కువ అవకాశం కల్పిస్తుందో ఆ రాజకీయ పార్టీకి ఎన్నికలలో ప్రచారం చేసి మరి వాళ్ళు ముఖ్యమంత్రిగా ఆ పార్టీ అయ్యేటట్లు డెసిషన్ తీసుకున్నాము. ఆ డెసిషన్లో భాగంగా ఈరోజు అనంతపురం జిల్లాలో అంటే ఉమ్మడి జిల్లాలో మరి హిందూపురం పార్లమెంట్ అభ్యర్థిగా బీకే పార్థసారథి గారికి, మరి అదేవిధంగా పెనుగొండ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీమతి సవితమ్మ గారిని, మరి కర్నూలు పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ బస్తిపాటి నాగరాజు గారికి ఎంపీ సీటు కేటాయించడము మా కురువ సంఘం తరఫున ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలంతా కూడా ఆలోచన చేయాల్సింది ఏమంటే, ఈరోజు రాష్ట్రంలో మరి బీసీ ఎస్సీ ఎస్టీలకు మేలు చేస్తున్నాము, కుల వృత్తులకు మేలు చేస్తున్నాము, ఈ వర్గాలన్నింటికి కూడా మేము అధికారంలో భాగం ఇచ్చామని చెప్పుకునేటువంటి వైఎస్ఆర్ పార్టీ 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. మరి 56 కార్పొరేషన్లలో కూడా కనీసం 56 రూపాయలు కూడా కేటాయించలేదు. అంటే పేరుకే బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, మైనార్టీలను ముందరబెట్టి ప్రతిదానికి కూడా ముఖ్యమంత్రి గారు మరి మా బీసీలు, మా ఎస్సీలు, మా ఎస్టీలు, మా మైనార్టీలు అంటున్నారు. మరి ఎందుకు బీసీ ఈ కార్పొరేషన్లకు ఒక్క రూపాయి కూడా నిధులు కేటాయించలేదు? మరి వాళ్ళకు శాలరీస్ ఇవ్వలేదు, కనీసం వాళ్ళకు ఆఫీసులు ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు. మా కుల వృత్తులన్నీ కూడా ఈరోజు ఈ పాలనలో నిర్వీర్యమైపోయినాయని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. మరి అంతేకాకుండా ఈరోజు అనేక పథకాలకు సంబంధించి ఈ యొక్క బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలంతా ఈరోజు చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. మరి ఒక్క అభివృద్ధి పథకం లేదు. మరి ఈరోజు మీరు ఒక్కసారి అట్లా బయటికి పోయి చూసినట్లయితే శాండ్ ఎంత రేట్ అయిపోయిందో మీ అందరికీ కూడా తెలుసు. మరి అనేక రకాలుగా ఈరోజు ప్రభుత్వం ప్రజలను హింసిస్తూ ఉందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాము. మరి ఈరోజు మేము అందరూ కూడా ఈ యొక్క కురువ సంఘం తరఫున తెలియజేసేది ఏమంటే, మాకు కూడా తెలంగాణ తరహాలో మరి గొర్రెలు మేకల ఫెడరేషన్ ద్వారా లేదా కురువా కార్పొరేషన్ ద్వారా ఖచ్చితంగా కూడా ఎవరైతే లోన్కు అప్లై చేసుకుంటారో వాళ్ళందరూ కూడా 90% సబ్సిడీతో రుణాలు ఇవ్వాలని చెప్పేసి కాబోయే ముఖ్యమంత్రి గారిని అడగడం జరిగింది. కుప్పం సభలో మేమందరూ కూడా అడిగాము, సార్ మాకు అనంతపురం జిల్లాలోను కర్నూలు జిల్లాలోను మాకు రాజకీయ ప్రాతినిధ్యం ఇవ్వాలా, చిత్తూరు జిల్లాలో రాజకీయ ప్రాతినిధ్యం ఇవ్వాలంటే అప్పటికప్పుడే వేదిక మీద ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని చిత్తూరు జిల్లాకు కేటాయిస్తామని చెప్పారు. టీటీడీ బోర్డు మెంబర్ చెప్పారు. గొర్రెలు మేకలకు ఇన్సూరెన్స్ చెప్పారు. గొర్రెల కాపర్లకు మరి ప్రమాదవశాత్తు చనిపోతే 10 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తామన్నారు. తిరుమలలో శ్రీ భక్త కనకదాస పీఠం ఏర్పాటు చేయడానికి స్థలం ఇస్తామని చెప్పారు. రాబోయే స్థానిక సంస్థల్లో కూడా బీసీలలో మరి అత్యధిక జనాభా రాయలసీమ జిల్లాలో 52 నియోజకవర్గాలు ఉంటే 36 నియోజకవర్గాలలో గెలుపోటములు ప్రభావితం చేసేటువంటి జనాభా ఉంది కాబట్టి తప్పకుండా మీ కులానికి మరి మేము ప్రాధాన్యత కల్పిస్తామని చెప్పేసి తెలియజేశారు. అందుకోసం రాష్ట్ర కమిటీ తరఫున ముఖ్యంగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు, తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి ఇతర కులాల వాళ్ళందరికీ కూడా మేమంతా కూడా మనవి చేసుకుంటున్నాము. బస్తిపాటి నాగరాజు గారిని మరియు ఈ 6 నియోజకవర్గాల్లోన ప్లస్ ఒక బీజేపీ ఆదోని అభ్యర్థిని మరి అత్యధిక మెజార్టీతో గెలుపు ఓటములను శాసించేటువంటి కులమైనటువంటి కురుబలంతా ఏకపక్షంగా మరి దాదాపు 50 సంవత్సరాలలో ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది కర్నూలు జిల్లాలో. మరి ఇంత జనాభా ఉన్నటువంటి కులానికి ఈసారి అవకాశం ఎవ్వరు కూడా లూజ్ చేసుకోవద్దండి. ఖచ్చితంగా అందరూ కూడా ఏకపక్షంగా ఓటు వేసి కురువలే కాకుండా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరూ కూడా ఓటు వేసి మరి బస్తీపాటి నాగరాజన్ గారిని గెలవాలని చెప్పేసి మా రాష్ట్ర కమిటీ తరఫున కూడా మేము అన్ని నియోజకవర్గాలు తిరిగి వీలైనన్ని ఎక్కువ విలేజ్లు కూడా తిరుగుతామని చెప్పి తెలియజేస్తూ మరి బస్తీపాటి నాగరాజు గారు గెలవబోతున్నారు. గెలుపుకు కూడా చేరువలో ఉన్నారు. అందరూ సహకరించాలి.